Hi guys, welcome back to another mini vlog. Guys, ఈ వీడియోలో పట్టుచీరలు చూపిస్తానట్టు అని చూపిస్తున్నారా? ఇవన్నీ drywash చేసినవి ఏమీ కాదు, థంబ్లైన్లో చెప్పినట్టుగానే ఇవన్నీ కూడా జస్ట్ వాష్ చేసినవి అనమాట. హోమ్ వాష్ చేసుకున్నవి అన్నీ కూడా మన ఇంట్లో మన చేతులతో మనం లో బడ్జెట్లో వాష్ చేసుకున్నాం అనమాట. సో మేము ఎలా పట్టు చీరలు మెయింటైన్ చేస్తామో ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను. నేనైతే డ్రై వాష్కి ఇచ్చానమాట. లాస్ట్ ఇయర్ అంటే బిఫోర్ టూ ఇయర్స్ బ్యాక్ నేను మా తమ్ముడు మ్యారేజ్ టైంలో పట్టు చీరలు అన్నీ ఇస్తే చాలా లుక్ పాడైపోయింది అనమాట. ఆ బిఫోర్ ఆఫ్టర్ లాగా అయిపోయింది అనమాట. ఇది చూసారా ఈ శారీ ఎలా ఉందో? ఆఫ్టర్ వాషింగ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఐరన్ కూడా అక్కర్లేదనమాట, అంత నీట్గా వచ్చింది. నేనైతే మీకు క్లియర్గా చూపిస్తాను ఎలా వాష్ చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి పట్టు చీరలు అన్నది. నేను పెళ్లి టైంలో చాలా పాడైపోయాయి అనమాట. శుభ్రంగా కలర్ షేడ్ అయిపోయే కెమికల్ ఎఫెక్ట్ వల్ల శారీ లుక్ అంతా పోయి షైనింగ్ పోయిందనమాట. సో ఇవన్నీ కూడా మీనా శారీస్ అనమాట. ఫస్ట్ అయితే షాంపూ వాష్ చేస్తుంది, బట్టలకన్నిటిని కూడా షాంపూ వాష్ చేస్తుంది అనమాట ఈ శారీస్ అన్నీ కూడా. ముందుగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ పట్టు చీరలు మెయింటైన్ చేయాలో నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. మేమైతే ఏ ప్రోడక్ట్స్ యూస్ చేస్తామో చూపిస్తాను. నా శారీస్ అన్నీ కూడా రౌండం ఇలానే చేస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మీనా పట్టుచీరలు అనమాట. తను drywash కి ఇద్దాం అనుకుందనమాట. యాక్చువల్లీ పెళ్లి టైం నుంచి చేయించలేదంట. drywash చేయిందాం అనుకుంటే ఇంక నేనే వద్దని చెప్పాను అనమాట. ఇంకా drywash ఇస్తే శారీస్ పాడైపోతున్నాయని చెప్పేసి ఇంకా ఇలాగా రౌండంతో చేయించేద్దాం అనేసి ఇంకా తీసుకున్నాను అనమాట. ఇంక మీకు కూడా యూజ్ అవుతుంది వీడియో. తర్వాత మేము ఒక మ్యారేజ్కి వెళ్తున్నాం అనమాట. ఈ సింపుల్ శారీ కట్టుకున్నాను నేను, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. ఈ చోకర్ పెట్టుకుని సింపుల్గా ఇలా రెడీ అయ్యాను అనమాట. నేను తుని సిఎంఆర్లో తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చే ఏదైతే fashion ఉందో, శారీ ఏదైతే ఉందో, నెక్స్ట్ వచ్చే శారీస్ అన్నీ ఇవే వస్తాయి అనమాట. తప్పకుండా అందరికీ అవైలబుల్గానే ఉంటాయి శారీస్. ఒక మూడు మూడు పీసులు ఉంటే కరెక్ట్గా నేను ఒకటి, మీనా ఒకటి, మా అక్క ఒకటి, మూడు తీసేసుకున్నాం అనమాట. పండగ తీసుకున్నాం ఈ చీరలో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట. ఇది ఆర్గాంజాలోనే చాలా సాఫ్ట్ అండ్ షైనీ ఆర్గాంజా, ఏదో సమ్ అనుకుంటా, డిజైనర్ శారీ అనమాట ఇది. ఇది two thousand eight hundred, two thousand five hundred అలా ఉన్నాయన్నమాట. ఒక గ్రీన్ కలర్ ఏమో సీ గ్రీన్ టైప్ ఏమో మీనా తీసుకుంది, నేను ఒక ఎల్లో తీసుకున్నాను. అక్కేమో ఒక పర్పుల్ కలర్ ఏమో అక్క తీసుకుంది అనమాట. బేలిగాడు చాలా డల్గా ఉన్నాడు అనమాట. మేము మ్యారేజ్కి వెళ్తున్నాం అని చెప్పాను కదా, వాడికి బాధ వచ్చేసింది అనమాట, వీడిని ఒక్కడిని వదిలేసి వెళ్ళిపోతాం అనేసి. సో ఇదిగోండి ఇలా డల్గా చూస్తున్నాడు అనమాట. కట్ చేస్తే ఇంకా ఫైనలీ నా శారీ లుక్ అయితే ఇంకా ఇలా ఉందన్నమాట. చూడండి, ఒక సింపుల్ చోకర్ పెట్టుకుని, ముందు హెవీగా ఉన్నాయి బుట్టలు పెట్టుకున్నాను, చాలా హెవీ అయిపోయినట్టుందని మళ్ళీ చిన్నగా మార్చుకున్నాను అనమాట. తర్వాత ఈ రిసెప్షన్ శారీ అనమాట, మెయిన్ అది శారీ. సో మీకు చేసి చూపిస్తాను నేను ఏ ఏ ప్రోడక్ట్స్ వాడుతున్నాను ఇది క్లీన్ చేయడం కోసం, వాష్ చేయడం కోసం అనేసి మీకు చూపిస్తాను. ఇది ఒక ఎంగేజ్మెంట్ శారీ అనమాట. ఆఫ్టర్ మ్యారేజ్ అసలు వాష్ చేయలేదంట చీరలు, ఇంకా డ్రై వాష్కి ఇద్దాం అనుకుంటుంది అని చెప్పాను కదా. డ్రై వాష్కి ఇచ్చిన తర్వాత ఏంటంటే కెమికల్ ఎఫెక్ట్ వల్ల ప్రాక్టికల్గా నేను అబ్జర్వ్ చేశాను అనమాట. శారీస్ పాడవడం నేను గమనించాను, కలర్ షే కలర్ లుక్ పోవడం, కలర్ షైనింగ్ తగ్గడం, చీర అందం పోవడం అనేది నేను అబ్జర్వ్ చేశాను అనమాట లాస్ట్ టైం. ఇదిగోండి, ఇది పెళ్లి పట్టు చీర అనమాట.
ఇవి జాగ్రత్తగా ఎలా మెయింటైన్ చేయాలో, ఎలా వాష్ చేస్తే ఎలా మనం మెయింటైన్ చేసుకోవాలో చూపిస్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చీరలు ఎప్పుడు కూడా వన్ అవర్ కంటే ఎక్కువసేపు ఉంచుకుంటేనే మనం వాషింగ్ చేయాలి. అంటే కంప్లీట్ వన్ డే మనం ఉంచుకున్నట్టయితే వాషింగ్కి వేయాలి, కానీ వన్ అవర్ కంటే ఎక్కువ ఉంచుకుంటే కనుక అసలు వాషింగ్కి వెళ్ళక్కర్లేదు చీరలు. జస్ట్ ఏదో చెంగుని కొంచెం ఫార్మల్గా చెంగుని చిన్నది వాష్ చేసుకుని బ్లౌజ్ వాష్ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఎంగేజ్మెంట్ శారీ అనమాట. ఇది నేను వైజాగ్ కంకటాలలో తీసాను అనమాట. ఈ శారీ ఇది సిటీలో తీసాను, ఇది కంకటాలలో తీసుకున్నాను అనమాట శారీ ఇది. అయితే ఇదేంటంటే మనకి కంప్లీట్గా వన్ డే కట్టుకున్నాం అనుకోండి, అప్పుడే మనం వాష్ చేసుకోవాలి, లేదంటే వాషింగ్కి వెళ్ళక్కర్లేదు. మీరే అబ్జర్వ్ చేయండి, లేదంటే వాష్ చేసిన తర్వాత శారీ చాలా లుక్ మారిపోతూ ఉంటుంది, బిఫోర్ ఆఫ్టర్ లాగా అయిపోతుంది అనమాట. ఉజాలాలోనే క్రిస్పీ అండ్ షైన్ అని ఒక గంజి లిక్విడ్ అనమాట, కంఫర్ట్లా ఉంటుంది సేమ్, ఇది కంఫర్ట్ అనమాట. తర్వాత షాంపూ యూస్ చేస్తున్నాము, నేను యూస్ చేసే షాంపూ వాడుతున్నాను, ఎనీ షాంపూ వాడుకోవచ్చు మీరు. Ujala crisp and shine and Ujala liquid ఒకటి, కంఫర్ట్ ఒకటి, షాంపూ ఒకటి, మూడు యూస్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే చీరలు ఉన్నాయో, ఈ పట్టు చీరలు ఏవైతే ఉన్నాయో అవైతే ఫస్ట్ షాంపూ వాష్ చేసుకోవాలన్నమాట. షాంపూలో పెట్టి తీసుకోవాలి. తర్వాత one cup Ujala crispy and shine and one cup Comfort వేసింది, వేసి అందులో ఒక ఫోర్ మినిట్స్ ఉంచేస్తుంది అనమాట. సెపరేట్ సెపరేట్గా తీస్తుంది అనమాట చీరలు. ఒక ఎప్పుడు ఒక శారీ పెట్టిన తర్వాత మళ్ళీ వెంటనే వాటర్ మార్చుకుని మళ్ళీ శారీ పెట్టుకోవాలన్నమాట. కుర్చీలు పోసి ఇలా నీట్గా పెట్టుకోవాలి చీరలు. మనం ఇలాగ ఫోల్డ్ చేసినట్టు మూటలాగా ఇలా ముంచి తీసామనుకోండి, చీర ఇంకా అదే కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. ఎక్కడ మనకి ఒకవేళ వాటర్లో కలర్ ఏమైనా వదులుతుంది అనుకుంటే కనుక మనకి ఎటువంటి ఇబ్బంది కూడా ఒక చీర దగ్గర ఒక చీర అంటుకోకుండా ఉంటుంది. ఒక ఎక్స్ట్రా బకెట్ కావాలంటారు అవడంకి, సో తెచ్చిద్దామనేసి వచ్చానమాట. ఇదిగోండి ఇంకా బకెట్ కావాలన్నమాట. ఇంకా ఇదిగోండి తీసేసి ఇంకెలా ఒకటి ఒకటి తీసి పెడుతుంది అనమాట, సెపరేట్ సెపరేట్గా పెడుతుంది అనమాట. ఇదిగోండి ఇంకెలా తీసి సెపరేట్ సెపరేట్గా పెడుతుంది చీరలన్నీ కూడా. ఇంకా చూడండి అసలు కలర్ అనేది అక్కడ వదలలేదు. ఒకవేళ ఇన్కేస్ వదిలినా సరే మనకి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం సెపరేట్గా పెడుతుంది అనమాట. ఆ శారీస్ అన్నీ కూడా రౌండమ్ ఇలాగే పెడుతుంది అనమాట. ఇంతకుముందు డ్రై వాష్కి ఇచ్చిన తర్వాత నేను అసలు ఇంకా ఇవ్వలేదు, ఇంకా డ్రై వాష్ అన్నది నేను అసలు ఇవ్వలేదు అనమాట చీరలు. తర్వాత ఇలాగే ఒకవేళ ఎక్కువసేపు కట్టుకున్నా, ఒకవేళ మళ్ళీ ఒక వన్ అవర్ వన్ అవర్ ఒక నాలుగైదు సార్లు కట్టినా, ఏదైనా పట్టు చీరలు కానీ పెళ్లి చీ పెళ్ళి పెళ్ళికి వెళ్ళి పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు డిజైనర్ శారీస్ కానీ ఇలానే చేస్తుంది అనమాట. షాంపూలో పెట్టేసి జస్ట్ తీస్తుంది. అది కూడా ఒక్కటిసారి జస్ట్ ఇలా సింపుల్గా వెంటనే కట్టి తీసామంటే అసలు పెట్టను నీటిలోని. ఎక్కువ సార్లు ఉంచానంటే కనుక తప్పకుండా వాష్ చేయిస్తానమాట. సో ఇదిగోండి ఫైనల్లీ శారీస్ అన్నీ కూడా ఇంకా ఇలా అయిపోయాయి అనమాట. అయిపోయిన తర్వాత మొత్తం అన్నీ కూడా ఒకసారి ఒక వన్ బై వన్ పెట్టుకోవాలి గంజి పౌడర్లోని, మనం అన్నీ కలిపి పెట్టకూడదు అనమాట. తర్వాత అసలు ఆ ఎండ కనీసం సన్లైట్ షేడ్ కూడా తగలకూడదు చీరలకి, అంత జాగ్రత్తగా ఆరేయాలి మనం. అలాగే సన్లైట్ పడట్లేదు కదా అనేసి నేను ఒక చీర వేస్తే మొత్తం వెలిసిపోయింది అనమాట. అసలు ఆ రేస్కి లైట్గా పడే షాలో రేస్కే శుభ్రం గాలి కారేలాగా చూసుకోవాలన్నమాట. శుభ్రం వెలిసిపోయినట్టు అయిపోయింది. ఇంకో శారీస్ అయితే ఇంకెలా గాల్లోనే వేసాం అనమాట. వన్ అవర్ అయింది. వన్ అవర్ అయిన తర్వాత తీస్తాను అనమాట. తీసి ఫోల్డింగ్ కూడా చాలా ఈజీగా బ్లెండ్ అయిపోతుంది. మనం గింజి పెట్టినట్టుగా ఇలా లెగిసిపోదు అసలు. చాలా అంటే సా చాలా సాఫ్ట్గా మంచి ఫ్రాగ్రెన్సెస్తో వస్తాయి అనమాట శారీస్ అన్నీ. నేను తెచ్చాను, ఆరిపోయి తెచ్చి ఫోల్డ్ చేసి పెట్టాను అనమాట. ఐరన్ కూడా అవసరం లేదు, అంత నీట్గా వస్తాయి అనమాట శారీస్. చూసారు కదా మీరే చూడండి, అంత నీట్గా ఉన్నాయి. ఫోల్డ్ చేయడానికి కూడా ఏదో స్టిఫ్గా ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ కూడా. ఫ్రాగ్రెన్స్ కూడా మంచి బ్యూటిఫుల్ ఫ్రాగ్రెన్స్ వస్తుంది చక్కగా. ఇగో ఇలా ఫోల్డ్ చేస్తాను అనమాట, ఈజీగా బ్లెండ్ అవుతుంది ఫోల్డ్ చేయడానికి కూడా. చూసారు కదండి వీడియో. సో మీ దగ్గర అప్పుడు తనం మనం ఈ చీరలను ఏం చేయాలంటే మన దగ్గర జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ బ్యాగ్స్లో మనం ప్యాక్ చేసేస్తే నీట్గా పెట్టుకుంటే కనుక చాలా నీట్గా ఉంటాయి అన్నమాట మన శారీస్ అన్నీ. చూడండి ఎంత బాగుందో. ఇది రిసెప్షన్ తీసిన శారీ అనమాట. ఇది ఐరన్ కూడా అవసరం లేదు, అంత నీట్గా వచ్చాయి అనమాట.
ఎక్కడ కలర్ కానీ ఎక్కడ షైనింగ్ కానీ పోకుండా చాలా నీట్గా వచ్చాయి అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చాయో, ఎక్కడ ఏమీ షైనింగ్ కూడా పోలేదు, చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా అందుకనేసి ఇంకా డ్రై వాష్కి ఇవ్వట్లేదు అనమాట. మన ఇంట్లో మన చేతులతో లో బడ్జెట్తో మనం drywash లాంటి లుక్ మనకి ఈజీగా వస్తుంది. ఇలా చేస్తే కనుక తప్పకుండా అందరు పట్టు చీరలు కూడా చాలా బాగుంటాయి అనమాట. మన జిప్లాక్ బ్యాగ్స్ గురించి చాలాసార్లు చెప్పుకున్నాం కదా మనం, మన వీడియోలో చాలాసార్లు చెప్పుకున్నాం. మీషో కానీ అమెజాన్ కానీ ఇలాంటి వెబ్సైట్లో మనకి అవైలబుల్గానే ఉంటున్నాయి. మనకి two hundred thirty two hundred fifty rupees అలా పడుతుంది అనమాట. అందులో ఒక ట్వెల్వ్ పీస్ అలా వస్తుంది. అందులో జిప్లాక్ బ్యాగ్స్లో మనం పెట్టుకున్నట్టయితే కనుక పట్టు చీరలు చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటాయి అనమాట. మంచి ఫ్రాగ్రెన్స్ వస్తే చాలా ఫ్రెష్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. డ్యామేజ్ అయిపోకుండా మనకు అవసరమైనప్పుడు మనం యూస్ చేసుకుని మళ్ళీ మనం ప్యాక్ చేసి పెట్టుకుంటే మళ్ళీ తర్వాత ఎప్పుడో మనం ఒక మరీ ఎక్కువ సార్లు కట్టామన్నప్పుడు మనం యూస్ చేసుకుని మనం వాష్ చేసుకుని లోపల పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా చూసారు కదా, ఇది ఒక అది చెప్పాను కదా ఈ శారీ ఎంగేజ్మెంట్ శారీ అనేసి. ఇంకే శారీ ఏమో పట్టు చీర అనమాట. ఐరన్కి ఇస్తే ఇంకా సూపర్గా ఉంటాయి అనమాట లుక్. చూసారు కదండి మన చేతులతో మనం ఎలా వాష్ చేసుకోవాలో ఈజీగా లో బడ్జెట్లో ఎటువంటి డ్యామేజ్ కూడా కాకుండా drywash లాంటి ఒక షైనీ లుక్, ఒక మంచి బ్యూటిఫుల్ లుక్ వచ్చే ఒక శా శారీస్ ఎలా వాష్ చేసుకోవాలో ఎలా మెయింటైన్ చేసుకోవాలో చూసారు కదా. తప్పకుండా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching. Take care. Bye.